Hi friends, welcome back to our channel. ఈరోజు నేనైతే boondi mixture చేశానండి. ఈ boondi mixture ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీలో ఎంతమందికి ఈ మిక్చర్ అంటే ఇష్టం? ఈ వీడియో ఫుల్గా చూసి ఒక్క లైక్ అయితే చేసేయండి ప్లీజ్. ఈ మిక్చర్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బయట నుండి తెచ్చుకొని తినే కంటే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చు కదా. అదే ఎటువంటి ఆయిల్ స్మెల్ రాకుండా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక్కసారి చేసుకుంటే ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్, వాటర్ వేసుకొని దోశ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. మరీ పలుచుగా కాకుండా పైన చూపించిన విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి బాగా వేడి చేయాలండి. ఆయిల్ ఎంత బాగా వేడెక్కితే బూందీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బూందీ వేయడానికి సట్రం తీసుకోవాలండి. నేను చూపించిన విధంగా పిండి అయితే అలాగ వేసి వదిలేయాలి. మనం కదపకూడదండి ఆ గరిటని. గరిటని కదపడం వలన తోకల్లా వచ్చేస్తాయి. అలా కాకుండా మనం అలా వేసి వదిలేస్తే ఆ ఆయిల్ వేడికి బూందీ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని అటు ఇటు కదుపుతూ వేగించుకోవాలి. బూందీ బాగా వేగిన తరువాత దీన్ని తీసి ఒక స్టెయినర్లో వేసేసుకోవాలండి. స్టెయినర్లో వేయడం వలన ఎక్సెస్ ఆయిల్ అయితే పోతుంది. అలాగే మిగిలిన పిండి అంతటిని కూడా ఇలాగే బూందీ వేసుకొని మొత్తం తీసి స్టెయినర్లో వేసుకోవాలన్నమాట. ఈ బూందీ అయిన తరువాత మళ్ళీ ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఆ బౌల్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, అలాగే తగినంత సాల్ట్, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి, స్మూత్గాన. ఇలా కలుపుకోవడం వలన మనం జంతికల గొట్టంలో ఈ ముద్ద పెడతాం కాబట్టి అది ఒత్తుకునేటప్పుడు ఈజీగా వస్తుంది. అలాగే ఈ పిండి అంతటిని స్మూత్గా కలిపేసి పెట్టుకున్నాక జంతికల గొట్టంలో కారం పూస ప్లేట్ పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని అందులో పెట్టుకొని క్యాప్ క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఈ వేడైన ఆయిల్లో కారం పూసలా ఒత్తుకోవాలి. ఈ కారం పూస వేసేటప్పుడు మాత్రం ఆయిల్ అయితే మంచి వేడిగా ఉండాలండి. ఆయిల్ ఎంత బాగా వేడెక్కితే అంత పర్ఫెక్ట్గా ఈ కారం పూస అయితే వస్తుంది. వేడి ఆయిల్లో వేయడం వలన ఈ కారం పూస అయితే గుల్లగా వస్తుంది, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. దీనిలో కారం పూస వేసినప్పుడు బబుల్స్ వస్తాయి కదా, ఈ బబుల్స్ ఆగిపోయేంత వరకు వేగించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలినదంతా కారం పూసలో ఒత్తుకొని తీసుకోవాలండి. అదే ఆయిల్లో పల్లీలు కూడా వేసుకొని వేగించుకోవాలి.
మనం ఎక్కువ ఆయిల్లో వేగించుకుంటున్నాం కాబట్టి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పల్లీలు వేసిన వెంటనే చిట్లి చిట్లుగానే తీసేసి వేసుకోవాలన్నమాట. బౌల్లో వేసుకొని అలాగే జీడిపప్పు కూడా తీసుకొని అలాగే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇవన్నీ ఇలాంటి స్టెయినర్ ఉంటే ఈజీగా ఉంటుందండి వేగించుకోవడానికి. ఇంక ఈ బూందీలో ఇవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. అవి కొంచెం కొంచెంగా ఆ స్టెయినర్లో వేసుకొని వేగించుకోవాలి. అవి కొంచెం పొంగేటప్పటికి తీసేయాలండి, లేదంటే మాడిపోతాయి. ఇవి తీసిన వెంటనే ఒక బౌల్లో వేసుకొని కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. వెంటనే వెంటనే కలుపుకోవడం వల్ల అటుకులకే పసుపు అయితే కలుస్తుంది. అలాగే మిగిలిన అటుకులు కూడా కొంచెం కొంచెంగా వేగించుకొని ఇలాగే పసుపు వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అటుకులన్నీ తయారు చేసుకోవాలి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇది వేగిన వెంటనే ఆ బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఈ మిక్సర్ అంతా ఒక దాంట్లోకి వేసుకొని కారం పూస ముక్కలు ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇంకా బౌల్లో వేసినవన్నీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తరువాత దీనిలో నాలుగు స్పూన్లు వేగించిన జీలకర్ర పొడి, అలాగే ఒక ఫోర్ స్పూన్స్ కారం, త్రీ స్పూన్స్ చాట్ మసాలా వేసుకోవాలి. మనం బూందీ కారం పూసలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మిగిలిన వాటికి సరిపోయేటట్టు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఈ మూరీలన్నీ అందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని నేనైతే బౌల్లో వేసుకుంటే కలపడానికి ఫ్రీగా లేదని చెప్పేసి పళ్ళెంలో అయితే వేసుకున్నాను. ఇంకా పళ్ళెంలో అయితే ఫ్రీగా కలుపుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంక ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే దీనిలో నేను కొంచెం పుల్ల పుల్లగా మంచి టేస్ట్ వస్తుందని చెప్పేసి ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదేనండి మిక్సర్ అయితే సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. దగ్గర నాకు వన్ అండ్ హాఫ్ కేజీ పైనే వచ్చింది ఈ మిక్సర్ అయితే. నచ్చితే ఒక్క లైక్ అయితే చేసేయండి. Thanks for watching.